హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Honda City full top end vehicle అండి. వి వర్షన్ వెహికల్, డీజిల్ వెహికల్, 2016 model vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. 22 నుంచి 24 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. హైవేలో వస్తే ఇంకెక్కువ వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు నాలుగిటికి నాలుగు alloy wheels, air bags, rear AC, central AC, cruise control, steering cruise control, plus వచ్చేసి reverse camera, auto mirror folder, total full top end vehicle అండి. వెహికల్ వచ్చేసి మీకు 91,000 కిలోమీటర్ తిరిగిందండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అన్నది అవసరం అనుకుంటే మీరు ట్రాల్ చూసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. లోన్ కూడా కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. సిబిల్ బరాబర్ ఉంటే మీకు 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీకు లోన్ కూడా, సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా చేయిస్తామండి. ఒక్కసారి వెహికల్ అంతా చూపించిన తర్వాత దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు రైట్ సైడ్ చూసుకోవచ్చు. ఎక్కడ స్క్రాచ్లెస్ ఎక్కడ లేదండి. అలాయ్ వీల్ కూడా చూసుకోవచ్చు. వి వర్షను చూసుకోవచ్చు. హోండా ఇది ఒక గ్రాండ్ లుక్ ఉంటుందండి వెహికల్ వచ్చేసి మీకు. ఇటు కూడా చూసుకోవచ్చు. మీకు వెహికల్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, స్పీకరు, కింద కూడా స్పీకర్లు, డోర్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నది.
ఇది కూడా డోర్ చూసుకోవచ్చు. ఒరిజినల్ అంటే ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో, ఈ స్పీకర్ వెనకాల కూడా బాక్స్ స్పీకర్, సెంట్రల్ ఏసీ చూసుకోవచ్చు. వెనకాల నలుగురు కూర్చోవచ్చు, అంత పెద్దగా ఉంటుంది. హోండా సిటీ అంటే పొడుగులైనా వెడల్పులైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి, పొడుగులనైనా వెడల్పులనైనా. ఇది డ్రైవర్ వెనకాల డోరు చూసుకోవచ్చు. ఇది కూడా పవర్ విండో. ఇది వచ్చేసి మీకు డ్రైవర్ డోర్ అండి. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నది. ఇది వచ్చేసి సెంటర్ లాకు, పవర్ విండోస్. మీకు ఇక్కడ మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఎయిర్ బ్యాగు. ఇది వచ్చేసి ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు. రూపు కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. లైట్లు కూడా చూసుకోవచ్చు. ఒకసారి సెవెన్ గేర్స్ అండి, 6 అంటే రివర్స్తోని. ఒకసారి రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. Auto climate AC. ఇది వచ్చేసి క్రూజ్ కంట్రోలు చూసుకోవచ్చు. స్టీరింగ్ ఆడియో కంట్రోలు. మీకు టోటల్ ఫుల్ టాప్ ఎండ్ అండి ఇది వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు. డిజిటల్ మీటర్స్, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి మీకు ఒక్క నిమిషం, రీడింగ్ ఒక్క నిమిషం, రీడింగ్ కూడా చూస్తే ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 91,451 రీడింగు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి అన్ని ఫీచర్స్ ఉన్నాయండి. కేవలం 91,000 కిలోమీటర్ తిరిగింది. మీకు క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, మోటార్స్, రివర్స్ కెమెరా, 7 గేర్లు ఉంటాయండి. రివర్స్తో కూడా 7 గేర్లు ఉంటాయి. మాన్యువల్ గేరు, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుంది. 22, 23, 24 దాకా కూడా వస్తుంది హైవేలా. ఇది వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్. తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా వచ్చేసి మీకు 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. బండి మోడల్ వచ్చేసి 2016 వి వర్షన్ అండి. టాప్ ఎండ్ వెహికల్, ఒక సన్ రూఫ్ తప్ప మిగతా అన్ని వస్తాయండి. వెహికల్ వచ్చేసి ఇది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. కస్టమర్ వెహికల్ బొచ్చెడు అమ్మినామండి. మీరు మా యూట్యూబ్ ఛానల్లో మీరు అనుకున్న రేటు మేము అమ్మి ఇస్తామండి. ఫోర్ వీలర్ వెహికల్స్ ఏ వెహికల్ అయినా కానీ 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10-20 లక్షల వరకు ఏ వెహికల్ అయినా కూడా తీసుకురండి. మీ అమ్మి మీ డబ్బులు మీకు ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాం, కాల్ చేయండి. Okay friends, right.